Welcome back to our channel Santhoshi Pallikonda. So అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాము. అండ్ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రసాదాలు అవి ఇచ్చేసి అప్పుడు వెళ్తాను. అండ్ అత్తమ్మ నేను అయితే ఇప్పుడు స్టార్ట్ అవ్వబోతున్నాము. అండ్ అలానే నేను పెట్టిన బ్లాగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి. మా ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తమ్మతో ముచ్చట్లు అనేది మీతో షేర్ చేస్తాను. రెడీ చేసేసాను. సో కార్తిక్ అండ్ అలానే అత్తయ్యనే ఇప్పుడు డాడీ అయితే తీసుకుని వెళ్ళారు బస్ స్టాండ్కి. సో ఇప్పుడు నేను వాగ్దేవి అయితే వెళ్తున్నాము. అండ్ అలానే వాగ్దేవికి చాలా చిన్నది క్యూట్ ఫ్రాక్ అయితే వేసేసాను. దానికి గుచ్చుపోతుంది, తీసే తీసే అని చాలా ఏడుస్తుంది. బట్ అదే కావాలి అంట, వేసుకోదంట, అందుకని చెప్పేసి అదైతే వేసేసాను. వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చేంజ్ చేద్దామని చెప్పేసి కుదిరితే మాత్రం అక్కడ కూడా వీడియో షూట్ చేయడానికి ట్రై చేస్తాను.
ఫైనలీ మేమైతే స్టార్ట్ అయిపోయాము. బస్ అయితే బస్ స్టాండ్లో రెడీగా ఉంది. కానీ మేము ఎక్కి కూర్చున్న తర్వాత హాఫ్ అన్ అవర్కి అయితే స్టార్ట్ అయ్యింది. పిల్లలతో చాలా కష్టమండి బస్ జర్నీ. నేను చాలా లాంగ్ టైం ఎక్కాను బస్సు వచ్చేసి. ఇప్పుడు కార్తిక్ చిన్నప్పుడు ఎక్కాను, మళ్ళీ ఇప్పుడైతే వాడితో ట్రావెలింగ్ చేస్తున్నాను. అండ్ ఎప్పుడు డాడీ తీసుకెళ్ళి తీసుకురావడం అలా సరిపోతుంది. పాప అయితే బిస్కెట్స్ తింటుంది. కార్తిక్ వచ్చేసి లైక్ చేసి షేర్ చేసేయండి అని చెప్పేసి అంటున్నాడు. పాప చూసారు ఎంత క్యూట్గా ఆడుతుందో, కొత్తగా ఉంది కదా ఇల్లు అంతా. కానీ పాప తిరగడానికి చాలా
Oh my God.
Finally మా ఆడపడుచు ఇంటికి అయితే వచ్చేసాము. సో హాల్ వచ్చేసి చూపించాను కదా మీకు. బయట వచ్చేసి చాలా అంటే చాలా పెద్ద మల్లి చెట్టు ఉంది, పందిరి మల్లి. సో మీకు ఇష్టమా అయితే కామెంట్ చేయండి. చాలా పెద్ద మొగ్గలు, పందిరి మల్లి కదా, సో ఎక్కువ ఉంటాయి. ఒకసారి 2 సార్లు అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా తీసుకొచ్చింది పువ్వులు.
ఇప్పుడు టైం వచ్చేసి 2 అయితే అవుతుంది. నేనైతే మళ్ళీ వెళ్ళిపోతాం కదా అన్న ఒక చిన్న ఒపీనియన్తో అయితే కోసేసాను మొగ్గలన్నీ. సో రేపటి మొగ్గలు కూడా కోసేసాను, నాకు తెలియలేదు అదని చెప్పే వరకు కూడా. అండ్ ఇవి వచ్చేసి ఇంకా సన్నజాజులు ఒక 1 అవర్ 2 అవర్స్ ఎలానా పడుతుందని చెప్పేసి నేను ఎండగా ఉందని చెప్పేసి కొయ్యలేదు. మళ్ళీ మొగ్గలు అయితే కోసేసాను, వాటర్లో అయితే వేసింది వదిన. అండ్ చాలా ఎక్కువ ఉంది చెట్టు అయితే. ఫస్ట్ టైం నేను చూసాను, ఎక్కడ ఎప్పుడు
మొగ్గలు అయితే కోసేసాను. ఇవి వచ్చేసి సన్నజాజులు ఈవినింగ్ అయితే కోస్తాను. చాలా ఉన్నాయి, ఇవన్నీ కోసేసరికి ఒక 1 అవర్ అయితే పడుతుంది. ఎన్ని మళ్ళీ మొగ్గలు కోసాను మీతో షేర్ చేస్తాను, చేయండి.
ఫైనల్లీ నేను ఇక్కడ కోసినవన్నీ ఒక చోట పెట్టాను. అండ్ ఎక్కువ అయితే అయ్యాయి. ఈవినింగ్ కూడా ఇంక కొన్ని కోసింది వదిన, అవి కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ ఇవి వచ్చేసి ఇప్పుడు 3 అయితే అవుతుంది కదా టైం అని చెప్పేసి వాటర్లో అయితే వేసాను. ఇంకా ఈవినింగ్ కట్ చేస్తే చాలా ఎక్కువ పెద్దగా అవుతుంది మొగ్గ అని చెప్పేసి. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. సో వెళ్ళే టైంకి కోసుకుందాం కదా అని చెప్పేసి వదిలేసాము అలానే. రోడ్డు పైకి కూడా చాలా ఎక్కువ కొమ్మలు అనేవి వేలాడుతున్నాయి. అత్తయ్య ఆల్రెడీ మా ఇంటికి తీసుకొచ్చి కూడా వేశారు. అండ్ వదిన కూడా ఆల్రెడీ నిన్న వచ్చినట్లు అయితే నేను ఉంచుదును, నిన్నైతే కొయ్యలేదు అలానే వదిలేసాను పువ్వులు అని చెప్పేసి అంది. ఏం పర్వాలేదులే ఇవాళ పెట్టుకుంటాను అని చెప్పేసి ఇవాళ అయితే కోసాను. అండ్ ఎంత గుజ్జుగా మాల కట్టారో మా వదిన, చాలా ముద్దొచ్చేసాయి ఫ్లవర్స్ అయితే. నేను ఇంకా టుమారో పెట్టుకుందామని చెప్పేసి కవర్లు అయితే పెట్టేశాను. మల్లె మొగ్గలు కూడా ఇప్పటి వరకు అయితే వాటర్లో ఉంచాము, ఇప్పుడైతే మాల కట్టుకోవాలి. అండ్ ఫైనల్లీ చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. అండ్ ఇంకా మార్నింగ్ పెట్టుకుందామని చెప్పేసి కొన్ని అయితే గుచ్చుకుని పిన్తో గుచ్చాను. అండ్ ఈ లోపు అయితే ఇంకా మిగతా ఫ్లవర్స్ వచ్చేసి వదిన అయితే గుచ్చింది. అండ్ నైట్కి అయితే ఉండిపోయాము. Next day morning chicken curry అయితే ప్రిపేర్ చేసింది. అండ్ కొంచెం లంచ్ చేసేసి అయితే వెంటనే బయలుదేరిపోయాము. కార్తీక్ స్కూల్ హాలిడే అని చెప్పేసి మేమైతే ఉండిపోయాము. వెళ్ళిపోయే టైంకి నాకైతే మెసేజ్ వచ్చింది, ఇంకా డ్రాప్ అయిపోయాము, పిల్లలు కూడా ఆడుకుంటున్నారు కదా అని చెప్పేసి. సో ఇప్పుడైతే నేను లంచ్ చేస్తున్నాను. చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉండింది మా వదిన. ఫస్ట్ టైం మా వదిన చేసిన వంట అయితే నేను తింటున్నాను. అండ్ అలానే అక్కడ వచ్చేసి ఎండు రాయలు, ఎండు చేపలు కూడా రెగ్యులర్గా ఒక ఆవిడైతే తీసుకొస్తుందంట. వాళ్ళు ఎప్పుడూ ఆవిడ దగ్గర తీసుకుంటారని చెప్పేసి నేను కూడా తీసుకున్నాను. సో అక్కడే నీట్గా చేసేసుకుని బాక్స్లో అయితే వేసేసుకున్నాను. ఫైనల్లీ ఈవినింగ్ వెళ్ళిపోయేటప్పుడు అత్తయ్య అయితే మల్లె మొగ్గలు అండ్ అలానే సన్నజాజులు కూడా కోసేశారు. ఫైనల్లీ పాపకైతే నైట్ డ్రెస్ వేశాను, బట్ డ్రెస్ బాగాలేదని చెప్పేసి మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేశాను. And Karthik and Vagdevi and Gautami అయితే చాలా చక్కగా అయితే ఆడుకున్నారు. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం ఇంటికి.
ఫైనల్లీ ఇప్పుడైతే మా ఇంటికి అయితే వచ్చేసాము. సో ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోవాలి. అండ్ ఇది ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే షూట్ చేశాను, ఒక మంచి మెమరబుల్ మూమెంట్ కింద ఉంటుందని చెప్పేసి. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోదు. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకైతే వచ్చేస్తాను. Until then please watch it our channel and our videos. Me support ఇంకా కావాలి, మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి మోటివేట్ అవుతుంది. Bye friends.